మీనరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మీనరాశి వారికి ఏకాదశస్థ శుక్రయోగం విశేషమైన ధనాన్ని ఇస్తుంది. శుక్రగ్రహం మాత్రమే యోగిస్తుందమ్మా. ముఖ్య కార్యక్రమాల్లో శ్రద్ధ పెంచండి. లాభంలో ఉన్న శుక్రుడు ధనయోగాన్ని ఇస్తారు. ఆర్థిక అభివృద్ధి ఉంటుంది. కష్టానికి తగిన ప్రతిఫలం ఆర్థిక రూపంలో లభిస్తుంది. ప్రతి ఆలోచన ఏకాగ్రతతో చేయండి. బుద్ధిబలంతో చేసే పనులు విజయాన్ని ఇస్తాయి. అలాగే తెలియని విఘ్నాలను బుద్ధిబలంతో అధిగమించాలి. దేనికి వెనకడుగు వేయొద్దు, అధైర్యపడవద్దు, చెడు ఊహించవద్దు. మీ బాధ్యతలను దృష్టిలో పెట్టుకొని మీరు సకాలంలో మీ కర్తవ్యాలను మీరు పూర్తి చేసినట్లయితే కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. కష్టే ఫలే అన్న విధంగా కార్యసిద్ధి ఉంటుంది. గ్రహదోషం అధికంగా ఉన్న సమయంలో సమిష్టి కృషి లేదా కుటుంబ సభ్యులతో కలిసి నిర్ణయాలు తీసుకోవటం, మిత్రులతో కలిసి పనిచేయటం చాలా మంచిది. సత్యనిష్టతో వ్యవహరిస్తే మీ ధర్మం మిమ్మల్ని గెలిపిస్తుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. నిరంతర సాధన విజయానికి సంకేతం. ఏదీ లోతుగా ఆలోచించొద్దు. ఉద్యోగంలో స్వల్ప విఘ్నాలు ఉన్నప్పటికీ సమయానుకూలంగా ప్రవర్తించడం ద్వారా ఆపదలు తొలగిపోతాయి. ఒత్తిడిని జయిస్తారు. వ్యాపారంలో బాధ్యతాయుతంగా ప్రవర్తించండి. మోసపోకుండా, నష్టం రాకుండా నిర్ణయాలు తీసుకోండి. నూతన ప్రయత్నాలు ఏవీ చేయొద్దు. ప్రతి విషయంలోనూ సాధ్యాసాధ్యాలను అంచనా వేస్తూ భవిష్యత్తుకు అవసరమైనటువంటి విధానాన్ని కొనసాగించండి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మీనరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం చాలా మంచిది.
మీనరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
నవగ్రహాలని దర్శిస్తే మేలు చేకూరుతుంది.
మీనరాశి వారు ఏ విధానం చేయాలంటారు?
నవధాన్యం నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.